హాయ్ అండి. ఏంటి చేతిలో దుప్పట్లు దిండ్లు అన్నీ పట్టుకొని ఎక్కడికి బయలుదేరారు, అర్ధరాత్రి మధ్యలో దరువు అన్నట్టు అనుకుంటున్నారా? ఏం లేదండి, మాది కొత్తగా న్యూది మొబైల్ షాప్ ఓపెనింగ్ చేసుకున్నాం కదా, దానికోసం అయితే స్టాక్ అనేది ఉందన్నమాట. అది సర్దుకోవాలి. పగల టైం సర్దాలి అంటే అసలు అది అవ్వదు. అంటే అటు బిజినెస్ చూసుకుంటూ ఇటు అంటే కష్టమైపోతుంది కదా, ఒక కాలు లోపలికి ఒక కాలు బయటికి అన్నట్టు పెడతా ఉండాలి. ఇంకా అలా కాకుండా ఇలా నైట్ టైం అయితే ప్రశాంతంగా అన్ని మోడల్స్ సర్దుకోవచ్చు, చేయొచ్చు అని చెప్పి ఇంకా మేము నైట్ ఆగిపోతామని మా వారైతే టిఫిన్ తీసుకొని వచ్చారు. ఇంకా మాకు పైన మా పిల్లలు ఏదైనా రెస్ట్ తీసుకోవాలన్నా మేము రెస్ట్ తీసుకోవాలన్నా కింద షాపు పైన ఇలా ఒక చిన్న హాల్ అయితే వేయించుకున్నాము. అంటే ఇది మాది ఓనే కదండి, అందుకని అనమాట. ఇంకా సరే అని చెప్పి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత గృహప్రవేశం రోజు తిన్నాము, మళ్ళీ ఇవాళ అయితే తింటున్నాము. ఫైనల్గా నేను ఇంట్లో ఉండాలి, నిద్రపోవాలి, అసలు మాక్సిమం నేను వంట కూడా పెట్టుకోవాలి. కింద షాపు పైన ఇల్లు అయితే బాగుంటుంది అని నాకు ఎప్పుడో మనసులో కోరిక అయితే ఉండేది. కాకపోతే అది నెరవేరలేదు. కాకపోతే ఫైనల్గా సరేలేండి వండకపోయినా ఇలా తెచ్చుకుని తింటున్నాం కదా అని తినేసి పిల్లలు పడుకున్నాక నేనైతే కొంచెం సేపు కిందకి వెళ్ళిపోయి మిడ్ నైట్ 3-3:30 వరకు నేనైతే సర్దుకుంటూ ఉన్నాను పౌచ్లు అవి. తర్వాత మా వారు కొన్ని వర్క్స్ అవి చేసుకుని 5కి అలా అయితే డాబా పైకి వచ్చామా, ఇంక ఇంటికి వెళ్ళిపోయి పడుకుందాము అని చెప్పి చూసారు కదా, మంచులో నడిపించుకుంటా మాది ఇంటి దగ్గరికి అయితే తీసుకెళ్లారంటే ఇంటికి వెళ్తే కొంచెం సేపు 2-3 అవర్స్ అయినా రిలాక్స్గా నిద్రపోవచ్చు అని చెప్పి తీసుకెళ్లారనమాట. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.